హలో ఎవ్రీవన్, ఈరోజు మనం డిస్కస్ చేయబోయేటువంటి టాపిక్ ఏంటి అని అంటే ఫార్ములా. సో ఇంతకుముందు క్లాస్లో మనం ఆల్రెడీ ఫార్ములా గురించి డిస్కస్ చేసాం. సో ఏం డిస్కస్ చేసామో ఒకసారి మనం గుర్తు తెచ్చుకుందాం. సో దాంట్లో ఏం చేసాం, సపోజ్ టెన్త్ క్లాస్ చదువుతున్నటువంటి ఒక అమ్మాయి దామిని అనే అమ్మాయి తీసుకొని సో ఆవిడకి వివిధ సబ్జెక్ట్లో వచ్చినటువంటి మార్క్స్ని ఎంటర్ చేసాం. అంటే ఫస్ట్ లాంగ్వేజ్లో ఎన్ని మార్క్స్ వచ్చాయి, సెకండ్ లాంగ్వేజ్లో ఎన్ని మార్క్స్ వచ్చాయి, థర్డ్ లాంగ్వేజ్లో ఎన్ని marks, mathematics, general science and social స్టడీస్లో వచ్చినటువంటి మార్క్స్ ఎన్ని అని ఎంటర్ చేసినప్పుడు టోటల్ మార్క్స్ అనేటువంటివి ఆటోమేటిక్గా రావాలి. ఇది మన రిక్వైర్మెంట్. అదేవిధంగా ఇప్పుడు ఈ అన్ని సబ్జెక్టులు కలిపితే టోటల్ మార్క్స్ అనేటువంటి సిక్స్ హండ్రెడ్ అయితే తనకి వచ్చినటువంటి మార్క్స్ బై సిక్స్ హండ్రెడ్ చేస్తే మనకి పర్సంటేజ్ అనేటువంటిది రావాలి. సో ఇక్కడ పర్సంటేజ్ కానీ తనకి వచ్చినటువంటి మార్క్స్ కానీ అవన్నీ ఆటోమేటిక్గా రావడానికి మనం ప్రాక్టికల్గా చేసి చూసాం. సో ఇక్కడ ఏం చేసాం, తనకి వచ్చినటువంటి మార్క్స్ ఎప్పుడైతే ఎంటర్ చేసామో మనం ఫార్ములా ఫీల్డ్ని తీసుకొని మనం టోటల్ మార్క్స్ సెక్యూర్డ్ అని క్రియేట్ చేసాము. అదేవిధంగా పర్సంటేజ్ అనేటువంటిది క్రియేట్ చేసాము. ఆ ఫార్ములా ద్వారా క్రియేట్ చేసినప్పుడు ఆటోమేటిక్గా ఈ టోటల్ మార్క్స్ అనేటువంటివి మనం ఎంటర్ టోటల్ మార్క్స్ సెక్యూర్డ్ అనేటువంటిది మనం ఎంటర్ చేయనప్పటికీ కూడా ఆటోమేటిక్గా క్యాల్కులేట్ అనేటువంటిది చేసుకుంది. అదేవిధంగా పర్సంటేజ్ కూడా. సో ఈ సబ్జెక్ట్ యొక్క అన్ని టోటల్ మార్క్స్ అంటే ఇక్కడ వచ్చినటువంటి మార్క్స్ బై సబ్జెక్ట్స్ యొక్క అన్ని టోటల్ మార్క్స్ వేసేసి హండ్రెడ్తో మనం డివైడ్ చేసినప్పుడు మనకి పర్సంటేజ్ అనేటువంటిది కూడా ఆటోమేటిక్గా రావడం జరుగుతూ ఉంది. సో ఇది మనం ఇంతకుముందు డిస్కస్ చేసాం. సో ఇదే విధంగా దామిని అండ్ అమల ఈ ఇద్దరి పర్సన్స్ యొక్క టోటల్ మార్క్స్ అండ్ పర్సంటేజ్ ఎలా తీసుకురావాలో ఫార్ములా ఫీల్డ్ను ఉపయోగించి అనేటువంటిది మనం డిస్కస్ చేసాం. ఎవరైనా నా ఫస్ట్ వీడియో కనుక మీరు చూడకపోతే ఒకసారి వెళ్ళి ఆ ఫార్ములాకి సంబంధించినటువంటి ఫస్ట్ రికార్డింగ్ చూడండి. సో దాంట్లో మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాం. అయితే ఇక్కడ మనం గమనించాల్సినటువంటి విషయం ఏంటి అని అంటే ఇక్కడ మనం ఏం చేసాము, టెన్త్ క్లాస్ మార్క్స్ అనేటువంటి ఒక ఆబ్జెక్ట్ తీసుకొని ఇది ఆబ్జెక్ట్లో అన్ని ఫీల్డ్స్ని మనం ఏంటి ప్లస్ కానీ మైనస్ కానీ అండ్ డివైడ్ కానీ లేదా మల్టిప్లికేషన్ కానీ చేసాం. సో ఇక్కడ ఏంటి, ఒకే ఆబ్జెక్ట్లో చేసాం. అంటే ఇది ఇక్కడ మనం తీసుకున్నటువంటి ఈ ఫీల్డ్స్ అన్నీ కూడా ఒకే ఆబ్జెక్ట్లో ఉన్నాయి. ఇలా ఒకే ఆబ్జెక్ట్ నుండి గనక మనం ఫీల్డ్స్ని తీసుకొని మనం చేసినట్లయితే దాన్ని ఏమంటామనంటే ఏమంటామంటే సింపుల్ సింపుల్ ఫార్ములా అని చెప్పేసి అంటాము. అంటే ఇక్కడ ఏంటి, ఇక్కడ చేసినటువంటి క్యాలిక్యులేషన్స్ అన్నీ కూడా ఒకే ఆబ్జెక్ట్లో తీసుకోవడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు నెక్స్ట్ ఏం చేస్తాము అని అంటే మనం ఒక రెండు ఆబ్జెక్ట్స్ తీసుకుంటాం. రెండు ఆబ్జెక్ట్స్ తీసుకుని ఏవైనా రెండు ఆబ్జెక్ట్స్ తీసుకుని ఈ రెండు ఆబ్జెక్ట్స్లో ఫీల్డ్స్ని మనం ప్లస్ are minus చేసినప్పుడు ఆటోమేటిక్గా ఫార్ములా ఫీల్డ్ ఉపయోగించి మనకి కావాల్సినటువంటి రిక్వైర్మెంట్ వచ్చేలా మనం క్రియేట్ చేస్తాం. అదేంటో మనం ఫస్ట్ కాన్సెప్ట్ చూద్దాం. కాన్సెప్ట్ చూశాక మనం ప్రాక్టికల్గా చేసి చూద్దాం. సో ఇక్కడ మనకి ఒక పర్సన్ని తీసుకున్నాం. తను స్కూల్స్కు సంబంధించిన చైర్మన్ అనుకుందాం. ఏంటి, తను ఒక చైర్మన్ అని అనుకుందాం. జస్ట్ అజ్యూమ్ చేసుకోండి కాన్సెప్ట్ని అర్థం చేసుకోవడానికి. సో తినని చైర్మన్ అని అనుకుందాం. ఇతను ఎవరు, చైర్మన్ అని అనుకుందాం. సో ఇతనికి ఒక రెండు స్కూల్స్ ఉన్నాయని అనుకుందాం. ఏంటి, ఒకటి హైదరాబాద్ జీనియస్ స్కూల్ అనేటువంటిది ఒక స్కూల్, అండ్ రోఫో స్కూల్ అనేటువంటిది ఒక స్కూల్. సో ఇక్కడ హైదరాబాద్ జీనియస్ స్కూల్ అనేటువంటిది పేరులోనే ఉన్నట్టుగా సపోజ్ హైదరాబాద్ సిటీలో దీన్ని ఏం చేస్తున్నాడు, రన్ చేస్తున్నాడు అని అనుకుందాం. అదేవిధంగా రోఫోస్ అనేటువంటి స్కూల్ని ఒక టౌన్లో రన్ చేస్తున్నారు అనుకుందాం. ఈ రెండింటి యొక్క చైర్మన్ ఎవరు అంటే తను అన్నమాట. సో తన పేరు ఏదైనా ఒక పేరు తీసుకుందాం, మనం ఆదిత్య తీసుకుందాం. సో ఈ ఆదిత్య అనేటువంటి పర్సన్ ఏంటి, రెండు స్కూళ్ళు రన్ చేస్తున్నాడు. అదేంటి, ఒకటి హైదరాబాద్ జీనియస్ స్కూల్ ఏమో సిటీలో రన్ చేస్తున్నాడు, రోఫో స్కూల్ ఏమో ఒక స్మాల్ టౌన్లో తను రన్ చేయడం జరుగుతూ ఉంది. సో ఇక్కడ మన రిక్వైర్మెంట్ ఏంటి అని అంటే ఇప్పుడు సిటీలో ఉన్నటువంటి స్కూల్స్కి అండ్ టౌన్స్లో ఉన్నటువంటి స్కూల్స్కి డిఫరెంట్ అనేటువంటిది ఉంటుంది. నవే డేస్ ఏంటంటే చదువుని టోటల్గా బిజినెస్ చేసేసారు, రైట్? సో టోటల్గా బిజినెస్ చేసేసి పేరెంట్స్ యొక్క సెంటిమెంట్ మీద కొట్టేస్తూ ఫీజులు అనేటువంటివి లక్షల్లో వసూలు చేయడం జరుగుతూ ఉంటుంది. నిజంగా ఇది మంచి విషయం అనేటువంటిది కాదు. ఎందుకంటే చిన్న పిల్లల యొక్క బ్రెయిన్ ఎంతవరకు యాక్సెప్ట్ చేయాలో అంతవరకే యాక్సెప్ట్ చేస్తుంది. సో వారికి సిబిఎస్ఈ సిలబస్ అంటూ, ఈ సిలబస్ అంటూ, ఆ సిలబస్ అంటూ వారి యొక్క బ్రెయిన్ చిదిమేస్తున్నారు. సో వారికి లక్షల్లో ఫీజు వాళ్ళు పే చేస్తూ ఏం చేస్తున్నారు, చిన్నారులకి మీరు చదవట్లేదు అని వాళ్ళ మీద ప్రెషర్ చేస్తూ ఉన్నారు. వాళ్ళ చిన్న పిల్లలు, వాళ్ళు ఏంటి, వాళ్ళు ఆడుకోవాల్సినటువంటి ఏజ్లో కూడా వాళ్ళు మోయలేనటువంటి పుస్తకాలను కూడా వాళ్ళు వాళ్ళ బ్యాగులలో మోపిస్తూ చాలా క్రూరంగా ప్రవర్తించడం జరుగుతూ ఉంటుంది. నిజంగా ఇది ఈ స్కూల్ ఈ స్కూల్ ఎడ్యుకేషన్ ఏదైతే ఉందో దీన్ని చాలా బిజినెస్గా మార్చారు. టెన్త్ క్లాస్ లోపు చదువుకోవడానికి చాలా కష్టపడుతున్నారండి. ఎందుకంటే ఇక్కడ బిజినెస్ అనేటువంటిది ఎక్కువగా రన్ చేస్తున్నారు. మనం ఎక్కువ అబ్జర్వ్ చేస్తే ఇంటర్ లేదా డిగ్రీ లెవెల్ వెళ్ళినా కూడా ఇంత ఖర్చు రాదు. కానీ ఇంతకంటే ఎక్కువ ఫీ స్కూల్ లెవెల్లోనే వసూలు చేస్తూ ఉన్నారు. సరే, లీవ్ that topic. So ఇక్కడ మనం ఏంటి, Hyderabad genius school and Rofo school. So ఇక్కడ హైదరాబాద్ జీనియస్ స్కూల్ అనేటువంటి సిటీలో రన్ చేస్తున్నాడు. సపోజ్ ఏదైనా ఒక టెన్త్ క్లాస్ స్టూడెంట్ ఫీ ఎంత అంటే మనం జస్ట్ అజ్యూమ్ చేసుకోండి ఒక వన్ ల్యాక్ అనుకోండి. ఏంటి, ఒక వన్ ల్యాక్ అని అనుకోండి. అదేవిధంగా టౌన్లో ఉన్నటువంటి పర్సన్ యొక్క టెన్త్ క్లాస్ స్టూడెంట్ యొక్క ఫీ ఫిఫ్టీ థౌజండ్ అనుకోండి, ఫిఫ్టీ థౌజండ్. సో తను ఏం చేస్తున్నాడంటే ఈ ఆదిత్య అనేటువంటి చైర్మన్ సో స్టూడెంట్స్ యొక్క డీటెయిల్స్ చూస్తూ వాళ్ళు పే చేసినటువంటి ఫీ ఎంటర్ చేస్తున్నప్పుడు, సో ఇప్పుడు ఇక్కడ సపోజ్ హైదరాబాద్ జీనియస్ స్కూల్లో చదువుతున్నటువంటి వాళ్ళ ఫీ డిఫరెంట్గా ఉంది, రైట్? అదేవిధంగా రోఫో స్కూల్లో చదువుతున్నటువంటి వాళ్ళ ఫీ డిఫరెంట్గా ఉంది. సో ఇప్పుడు తినే తిను ఏం చేస్తాడు అని అంటే, ఇప్పుడు సపోజ్ ఇదే తీసుకుందాం, ఇది హైదరాబాద్ జీనియస్ స్కూల్ అనుకుందాం. సో సపోజ్ ఈ దామిని అనేటువంటి అమ్మాయి సపోజ్ ఇక్కడ ఫీ ఎంత దీనిది, total one lakh, one lakh fee అయితే తను ఒక ట్వంటీ ఫైవ్ థౌజండ్ పే చేసింది అని అనుకుందాం. ట్వంటీ ఫైవ్ థౌజండ్ పే చేసింది అనుకుందాం. సో అప్పుడు తను ఇంకెంత పే చేయాల్సి ఉంటుంది, సెవెంటీ ఫైవ్ థౌజండ్ అనేటువంటిది ఈ దామిని అనే అమ్మాయి పే చేయాల్సి ఉంటుంది, రైట్? అదేవిధంగా రోఫో స్కూల్లో ఫీ వచ్చేసి ఫిఫ్టీ థౌజండ్ అయితే ఇక్కడ కూడా ఈ అమల అనేటువంటి అమ్మాయి ఈ రోఫో స్కూల్లో చదువుతుంది అని అనుకుందాం. తను ఈ ఫిఫ్టీ థౌజండ్లో ఒక ట్వంటీ ఫైవ్ థౌజండ్ పే చేసింది అని అనుకుందాం. ట్వంటీ ఫైవ్ థౌజండ్ పే చేసింది అనుకుందాం. సో అప్పుడు తను ఇంకెంత పే చేయాలి, ఇంకొక ట్వంటీ ఫైవ్ థౌజండ్ పే చేస్తే సరిపోతుంది, అంతే కదా. ఇంకొక ట్వంటీ ఫైవ్ థౌజండ్ పే చేస్తే సరిపోతుంది. అయితే ఈ చైర్మన్ ఏం చేస్తున్నాడంటే ఈ క్యాలిక్యులేషన్స్ అన్నీ చేసుకుంటూ ఉన్నాడు. ఇక్కడ మన కాన్సెప్ట్ ఇది ఎందుకు మనం ఈ క్రాస్ ఆబ్జెక్ట్ ఫార్ములా అనేటువంటిది క్రియేట్ చేస్తున్నామో ఒకసారి చూడండి. సో తను ఏంటంటే ఈ స్టూడెంట్ యొక్క టోటల్ ఫీ, స్టూడెంట్ యొక్క టోటల్ ఫీ మరియు total fee minus paid fee.
పెయిడ్ ఫీ చూడాలి అని అనుకుంటున్నాడు. అంటే అది ఏమవుతుంది, ఇది డ్యూ ఫీ అవుతుంది. అంటే ఇంకెంత పే చేయాలి అని తెలుసుకోవడానికి తను ఏం చేస్తున్నాడు, టోటల్ ఫీలకి వెళ్ళి తను పే చేసినటువంటి ఫీని తీసేస్తే ఏమవుతుంది, డ్యూ ఫీ అనేటువంటిది రావడం జరుగుతూ ఉంటుంది. సో ఇలా ఒక్కొక్క పర్సన్ ఎంత డ్యూ ఉన్నారు అనేటువంటిది తను తెలుసుకోవాలి అనుకుంటున్నాడు. సో దీనికి కాను తను ఏం చేశాడు, ఇక్కడ మనం ప్రాక్టికల్గా చూసినట్లయితే ఇక్కడ రెండు ఆబ్జెక్ట్స్ తీసుకున్నామండి. స్టూడెంట్ డీటెయిల్స్ అని ఒక ఆబ్జెక్ట్, స్కూల్ డీటెయిల్స్ అని ఇంకో ఆబ్జెక్ట్ తీసుకున్నాము. ఈ రెండు ఆబ్జెక్ట్స్లో ఉన్నటువంటి ఫీల్డ్స్ ఏంటి, స్కూల్ నేమ్, టోటల్ ఫీ అనేటువంటిది స్కూల్ డీటెయిల్స్లో ఉంది. అదేవిధంగా స్టూడెంట్ డీటెయిల్స్లో ఏముంది, student name, roll number, paid fee, school details అనేటువంటివి ఇక్కడ ఉండడం జరిగింది. సో ఈ రెండింటి మధ్యన మనం తను ఏం చేస్తున్నాడంటే స్టూడెంట్ డీటెయిల్స్ ఎంటర్ చేస్తున్నప్పుడు తను ఫీ ఎంత ఫీ ఇంకా డ్యూ ఉంది అనేటువంటిది ఇక్కడ రావాలి, తనకు ఒక ఆప్షన్ ఆటోమేటిక్గా రావాలి. దానికి కాను అతను క్రాస్ ఆబ్జెక్ట్ ఫార్ములా అనేటువంటిది ఉపయోగి అంటే క్రాస్ ఆబ్జెక్ట్ ఫార్ములా ద్వారా దాన్ని ఎలా రాబెడతాడో మనం చూద్దాం. అంటే ఇక్కడ ఇప్పుడు మనం చేయాల్సింది ఏంటి, ఇప్పుడు సపోజ్ ఇక్కడ ఎవరున్నారు, దామిని అనే స్టూడెంట్ ఉంది. సో ఇక్కడ దామిని అనే స్టూడెంట్ ఉంది. సో ఇక్కడ వన్ ల్యాక్ ఫీ అయితే ట్వంటీ ఫైవ్ థౌజండ్ పే చేస్తే ఇంకా twenty five seventy five thousand అనేటువంటిది తను ఇంకా డ్యూ ఉంది అనేటువంటి ఒక ఫీల్డ్ అనేటువంటిది ఇక్కడ రావాలి. సో ఈ డ్యూ ఫీ ఆటోమేటిక్గా వస్తుందండి. ఫార్ములా ఫీల్డ్ ఉపయోగిస్తే ఏంటి, మనం దాన్ని ఎంటర్ చేయం, అది ఆటోమేటిక్గా వస్తుంది. సో దీనికి గాను ఇది ఏం చేస్తుంది, ఇక్కడ ఈ స్టూడెంట్ డీటెయిల్స్లో పెయిడ్ ఫీని తీసుకుంటాం. అదేవిధంగా స్కూల్లో డీటెయిల్స్లో మనం ఏం చేస్తామనంటే ఇక్కడ టోటల్ ఫీ తీసుకుంటాం. అంటే ఈ రెండు ఆబ్జెక్ట్లను total fee minus paid fee కనుక చేస్తే మనకు డ్యూ ఫీ రావడం జరుగుతూ ఉంటుంది. ఈ ఫీల్డ్స్ని అబ్జర్వ్ చేస్తే రెండు వేరు వేరు ఆబ్జెక్ట్లలో ఉండడం జరిగింది, రైట్. ఇక్కడ ఏంటి, మనం ఒకే ఆబ్జెక్ట్లో తీసుకొని చేసామండి. ఈ డేటా అంతా కూడా ఒకే ఆబ్జెక్ట్లో తీసుకొని ఎంటర్ చేసినప్పుడు మనకి ఏం జరిగింది, తన యొక్క పర్సంటేజ్ అండ్ తను స్కోర్ చేసినటువంటి మార్క్స్ అనేటువంటివి ఇక్కడ రావడం జరిగింది. కానీ ఇక్కడ ఏం చేస్తున్నాము, స్టూడెంట్ డీటెయిల్స్ అనే ఒక ఆబ్జెక్ట్ తీసుకుంటున్నాము, అదేవిధంగా స్కూల్ డీటెయిల్స్ అనేటువంటి ఇంకో ఆబ్జెక్ట్ని తీసుకుంటున్నాము. సో ఈ రెండు ఆబ్జెక్ట్లో ఉన్నటువంటి ఫీల్డ్స్ను ఉపయోగించి చేస్తున్నాం కాబట్టి దీన్ని ఏమంటారు అని అంటే క్రాస్ ఆబ్జెక్ట్ ఫార్ములా అని చెప్పేసి అని అంటారు. అంటే ఒకే ఆబ్జెక్ట్లో కనుక ఒకే ఆబ్జెక్ట్లో కనుక చేసినట్లయితే ఒకే ఆబ్జెక్ట్లో కనుక చేసినట్లయితే దాన్ని సింపుల్ ఫార్ములా అంటారు, రైట్.
సింపుల్ ఫార్ములా అంటారు. మరి అది ఇంతకుముందు చూసాం, మార్క్స్ అన్ని చూసుకొని ఒకే ఆబ్జెక్ట్లో ఎలా తీసుకురావాలో చూసాం. ఒక రెండు ఆబ్జెక్ట్లో ఉన్నటువంటి రెండు ఫీల్డ్స్ మధ్యన కనుక క్రియేట్ చేస్తే దాన్ని ఏమంటారంటే cross object formula. Cross object formula అని చెప్పేసి మనం అంటాం. సో ఇక్కడ ఈ క్రాస్ ఆబ్జెక్ట్ ఫార్ములా ద్వారా ఇప్పుడు మనం చేయబోతుంది ఏంటండి, సో ఈ చైర్మన్ ఏం చూస్తున్నాడు, తను పే చేసిన ఫీ చూస్తే ఇంకా డ్యూ ఫీ ఎంత ఉందో అంటే టోటల్ ఫీ మైనస్ పెయిడ్ ఫీని అనేటువంటి ఫీల్డ్స్ని తీసుకున్నప్పుడు తనకి డ్యూ ఫీ అనేటువంటిది ఆటోమేటిక్గా రావాలి. అది ఎలా చేస్తాడు ఫార్ములా ఫీల్డ్ అనేటువంటిది ఉపయోగించి అనేటువంటిది ఇప్పుడు మనం ప్రాక్టికల్గా చేసి చూద్దాం. ఇప్పుడు కాన్సెప్ట్ అర్థమైంది కదా, ఈ ఫీల్డ్ అనేటువంటిది మనకి ఆటోమేటిక్గా రావాలి. సో దీనికి కాను ఇప్పుడు టోటల్ ఫీ అనేటువంటిది ఏమో ఒక ఆబ్జెక్ట్లో ఉంది అండ్ పెయిడ్ ఫీ అనేటువంటిది ఒక ఆబ్జెక్ట్లో ఉంది. ఈ రెండు వేర్వేరు ఆబ్జెక్ట్ల మధ్యన ఉన్నటువంటి ఫీల్డ్స్ మధ్యన మనం ఫార్ములా ఫీల్డ్ ఉపయోగిస్తున్నాం కాబట్టి దీన్ని ఏమంటాము, క్రాస్ ఆబ్జెక్ట్ ఫార్ములా అని చెప్పేసి అంటాం. అది ఎలాగో మనం క్రియేట్ చేద్దాం. సో ఈ క్రాస్ ఆబ్జెక్ట్ ఫార్ములా క్రియేట్ చేయాలంటే ఏంటంటే రెండు ఆబ్జెక్ట్స్ మధ్యన, సో రెండు ఆబ్జెక్ట్స్ మధ్యన ఏంటి అని అంటే కంపల్సరీ ఈ రెండు ఆబ్జెక్ట్స్ మధ్యన compulsory lookup relationship lookup relationship అయినా ఉండాలి, లేదా లుకప్ రిలేషన్షిప్ అయినా ఉండాలి, లేదా మాస్టర్ డీటెయిల్ రిలేషన్షిప్ అనేటువంటిది ఉండాలి. అప్పుడు మాత్రమే మనం ఈ క్రాస్ ఆబ్జెక్ట్ ఫార్ములాని క్రియేట్ చేయగలుగుతాము. సో మనం ఇప్పుడు ఆ డ్యూ ఫీని అనేటువంటి దాన్ని ఫార్ములా ఫీల్డ్ ఉపయోగించేలాగో చూద్దాం. సో ఇక్కడ నేను స్టూడెంట్ డీటెయిల్స్లో నేను ఏం చేస్తున్నానంటే ఇప్పుడు ఫార్ములా ఫీల్డ్ని నేను క్రియేట్ చేస్తూ ఉన్నాను. సో దానికి కాను నేను వ్యూ ఫీల్డ్స్లోకి వెళ్తున్నాను వ్యూ ఫీల్డ్స్లోకి వెళ్తున్నాను. సో ఇదంతా ఏంటి, ఇది ఒక object detailed page. Student details అనే ఒక ఆబ్జెక్ట్, స్టూడెంట్ డీటెయిల్స్ అనేటువంటి ఇది ఒక ఆబ్జెక్ట్. సో దీని ఇది ఒక డీటెయిల్డ్ అంటే ఈ ఆబ్జెక్ట్ సంబంధించిన డీటెయిల్డ్ ఇన్ఫర్మేషన్ అంతా కూడా ఇక్కడ ఉండడం జరుగుతూ ఉంటుంది. దీనిలో మనం ఒక ఫార్ములా అనేటువంటిది ఒక డేటా టైప్ కాబట్టి మనం ఎక్కడ క్రియేట్ చేయాల్సి ఉంటుంది, కస్టమ్ ఫీల్డ్స్ అండ్ రిలేషన్షిప్లో మనం దీన్ని క్రియేట్ చేయాల్సి ఉంటుంది. దానికి కాను ఇక్కడ నేను ఏం చేస్తున్నాను, న్యూ మీద క్లిక్ చేస్తున్నాను. క్లిక్ చేసి ఇప్పుడు మనం ఏ డేటా టైప్ని సెలెక్ట్ చేసుకోవాలి, ఫార్ములా అనేటువంటి డేటా టైప్ని నేను సెలెక్ట్ చేసుకుంటున్నాను. సెలెక్ట్ చేసుకుని నెక్స్ట్ మీద క్లిక్ చేస్తున్నాను. సో ఇక్కడ మనం ఒక పేరు పెట్టాలి ఫీల్డ్కి, ఫార్ములా ఫీల్డ్ కదా, దీనికి ఏంటి ఇప్పుడు డ్యూ ఫీ, రైట్? డ్యూ ఫీయే కదా మనం తెలుసుకోవాలనుకుంటుంది. సో డ్యూ ఫీ అనేటువంటి తెలుసుకోవాలి అనుకుంటున్నాను. మరి ఫీ అనేటువంటిది ఏంటి? కరెన్సీయే కదా. సో కాబట్టి కరెన్సీ సింబల్ని నేను సెలెక్ట్ చేసుకుని ఇక్కడ ఏం చేస్తున్నానంటే ఇక్కడ ఫీల్డ్ లేబుల్ అంటే ఒక పేరు పెట్టడం అండి. ఇక్కడ ఫీల్డ్ నేమ్ ఇది ఆటోమేటిక్గా తీసేసుకుంటుంది. సో ఇక్కడ డెసిమల్ ప్లేసెస్ అంటే ఇక్కడ ఒక నెంబర్ ఎంటర్ చేస్తున్నప్పుడు ఇలా డెసిమల్స్ రావాలా అంటే పాయింట్ పక్కన ఇలా రావాలి అంటే కావాలా వద్దని ఆప్షన్ అడుగుతుంది. మనకి ఏమీ అవసరం లేదు. సో జీరోని సెలెక్ట్ చేసుకొని నెక్స్ట్ మీద క్లిక్ చేసాను. సో ఒక్క నిమిషం అండి, డ్యూ ఫీ అనేటువంటిది ఆల్రెడీ ఉంది అని చెప్తుంది. దీనికి కాను మనం దీన్ని కొంచెం మారుద్దాం, డ్యూ స్కూల్ ఫీ అని ఎంటర్ చేద్దాం మన కన్వీనియంట్ కొరకి. డ్యూ స్కూల్ ఫీ. సో ఇక్కడ డ్యూ స్కూల్ ఫీ అనేటువంటి తీసుకుంటున్నానండి. సో తీసుకొని నెక్స్ట్ మీద క్లిక్ చేస్తున్నాను, ఎందుకంటే అది డ్యూ ఫీ అనేటువంటిది ఆల్రెడీ ఉంది అని చెప్తుంది. There is already a field name due fee అని. అందుకని నేను ఈ నేమ్ కొంచెం చేంజ్ చేసి నెక్స్ట్ మీద క్లిక్ చేస్తున్నాను. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మనం ప్రిన్సిపల్ అనేటువంటిది ఎంటర్ చేయాల్సి ఉంటుందండి. ఇక్కడ దీన్ని అబ్జర్వ్ చేస్తే సో ఇక్కడ ఇన్సర్ట్ ఫీల్డ్ అనేటువంటిది ఉంటుంది. అంటే ఫీల్డ్స్ అంటే ఏంటి? ఇవే కదా ఫీల్డ్స్ అంటే. సో ఓకే, దీన్ని క్లిక్ చేస్తే వెళ్ళిపోతుంది. ఫీల్డ్స్ అంటే ఇక్కడ ఈ ఫీల్డ్స్ గురించి చూస్తే ఫీల్డ్స్ అంటే ఏంటి? ఇవే కదా ఫీల్డ్స్. సో ఈ ఫీల్డ్స్ని ఇక్కడ సెలెక్ట్ చేసుకోమంటుంది. సో ఇక్కడ మనకి ఇప్పుడు ఇక్కడ ఏ ఫీల్డ్ ఉంది? పెయిడ్ ఫీ ఉంది. సో దీంట్లోకి వెళ్తే ఏంటి? టోటల్ ఫీ ఉంది. అంటే రెండు వేరు వేరు ఆబ్జెక్టులలో ఉన్నాయి. అంటే ఈ ఫీల్డ్స్ని సెలెక్ట్ చేసుకోవడం ఇక్కడ ఎలా అనేది చూస్తాం. ఇక్కడ ఇన్సర్ట్ ఫీల్డ్. సో ఈ ఫీల్డ్లో ఈ అడ్వాన్స్డ్ ఫార్ములాని మనం చూస్ చేసుకోవాల్సి ఉంటుంది. సో ఇన్సర్ట్ ఫీల్డ్ మీద క్లిక్ చేస్తున్నాను. క్లిక్ చేయగానే ఇప్పుడు మనం వేటి వేటి మధ్యన డ్యూ ఫీ అనేటువంటిది ఆల్రెడీ పే పెట్ట పేరు పెట్టేసాము. దానికి కాను మనం ఏం చేయాలి? టోటల్ ఫీ అనేటువంటిది తీసుకోవాలి. మరి టోటల్ ఫీ అనేటువంటిది ఎక్కడుంది? స్కూల్ డీటెయిల్స్లో ఉంది. చూడండి, స్కూల్ డీటెయిల్స్లో స్కూల్ నేమ్ టోటల్ ఫీ అనేటువంటిది ఉంది కాబట్టి సో దీన్ని మనం తీసుకోవాల్సి ఉంటుంది.
సో ఇక్కడ స్కూల్ డీటెయిల్స్లో టోటల్ ఫీ ఉంది కాబట్టి ఇక్కడ ఇలా చూడండి, ఇలా ఉంటే గుర్తు. సో దాంట్లో ఇంకా మనం డీటెయిల్స్గా చూడొచ్చు అనమాట. ఇక్కడ స్కూల్ డీటెయిల్స్ అనే ఆబ్జెక్ట్ని ఓపెన్ చేసినప్పుడు మనకి ఏంటి టోటల్ ఫీ అనేటువంటిది కనబడుతుంది. దీని మీద ఇలా సెలెక్ట్ చేసుకోగాని చేసుకొని ఇన్సర్ట్ మీద క్లిక్ చేస్తాం. అప్పుడు ఆటోమేటిక్గా ఏపీఐ నేమ్ అనేటువంటిది ఇక్కడ వస్తుందండి. సో డ్యూ ఫీ అంటే ఏంది? టోటల్ ఫీ మైనస్, అంటే ఇక్కడ ఇన్సర్ట్ ఆపరేటర్. ఆపరేటర్ అంటే ఏంటి తెలుసు కదా. సో ఏంటి ప్లస్ are minus, multiply లేదా డివైడ్ ఇలాంటి సింబల్స్ని యాడ్ చేయడానికి దీన్ని యూజ్ చేస్తాం. ఇక్కడ ఏంటి మనం మైనస్ సబ్స్ట్రాక్ట్ చేయాలి కాబట్టి మైనస్ ఏంటి ఇప్పుడు total fee minus paid fee అంతే కదా. పెయిడ్ ఫీ ఎక్కడుంది చూస్తే స్టూడెంట్ డీటెయిల్స్లో పెయిడ్ ఫీ ఉంది. సో కాబట్టి స్టూడెంట్ డీటెయిల్స్లో స్టూడెంట్ డీటెయిల్స్లో అంటే ఇక్కడ ఇలా ఉందంటే దీనికి సంబంధించినవి అన్నీ వస్తాయి అన్నట్టు. పెయిడ్ ఫీని సెలెక్ట్ చేసుకొని ఇన్సర్ట్. సో ఇక్కడ వచ్చేసింది. సో ఇక్కడ ఏంటి total fee minus paid fee. So ఇది మరి కరెక్టేనా కాదా అని చెక్ సింటాక్స్ మీద క్లిక్ చేయాల్సి ఉంటుందండి. సో అప్పుడు ఇక్కడ ఇచ్చినటువంటి క్యారెక్టర్స్ అన్ని కరెక్టే అని చెప్పేసి చెప్పడం జరుగుతూ ఉంటుంది, నో సింటాక్స్ ఎర్రర్స్. తర్వాత treat blank fields as zeros, అంటే ఒకవేళ బ్లాంక్ ఫీ ఫీల్డ్ ఇలా ఉందనుకోండి జీరోస్ కనబడాలా లేదా బ్లాంక్గా కనబడాలని అడుగుతుంది. బ్లాంక్గా కనబడాలి అని సెలెక్ట్ చేసుకొని నెక్స్ట్ మీద క్లిక్ చేస్తాం. తర్వాత ఇది ఇప్పుడు అవసరం లేదండి, మీరు డైరెక్ట్గా నెక్స్ట్ మీద క్లిక్ చేసుకుంటూ వెళ్ళిపోండి. So next save. So ఇక్కడ ఒక ఏంటి డ్యూ స్కూల్ ఫీ అనేటువంటిది ఇక్కడ ఆల్రెడీ మనకి క్రియేట్ చేయబడింది. సో దీన్ని డ్యూ ఫీ అనేటువంటిది ఆల్రెడీ ఉంది కాబట్టి దీన్ని మీ డిలీట్ చేద్దామండి. సో ఇక్కడ స్కూల్ డ్యూ స్కూల్ ఫీ అనేటువంటి ఆప్షన్ని మనం తీసుకున్నాం. సో తీసుకొని ఇక్కడ మనం ఏం చేద్దామంటే డీటెయిల్స్ అనేటువంటివి మనం ఎంటర్ చేద్దాం. సో ఫస్ట్ ఏం చేద్దాం అని అంటే ఈ స్కూల్ నేమ్ ఎంటర్ చేద్దాం, అంటే రికార్డ్స్ అనేటువంటివి క్రియేట్ చేద్దాం. So Hyderabad Genius School and total fee ఎంత అంటే హైదరాబాద్ జీనియస్ స్కూల్కి ఒక వన్ ల్యాక్ అనుకుందాం, right. So save record. Next ఏంటి ఇంకో రికార్డు క్రియేట్ చేద్దాం. ఇంకోటి ఏంటి రోఫో స్కూల్.
అండ్ దీని యొక్క టోటల్ ఫీ వచ్చేసి ఫిఫ్టీ థౌజండ్ అనుకున్నాం కదా. So fifty thousand save. So ఇప్పుడు నేను ఏం చేస్తున్నానంటే ఇక్కడ స్టూడెంట్లో ఈ డ్యూ ఫీ అనేటువంటిది ఆటోమేటిక్గా రావాలి. సో ఇక్కడ మన ప్రకారం ఏంటి, సో ఇక్కడ ఈ దామిని ఎంత పే చేసింది, వన్ ల్యాక్ గాను ట్వంటీ ఫైవ్ థౌజండ్ అంటే సెవెంటీ ఫైవ్ థౌజండ్ అనేటువంటిది ఆటోమేటిక్గా రావాలి. సో దానికి కాను ఏం చేస్తున్నామంటే ఇక్కడ ఈ ఫార్ములా ఫీల్డ్ అనేటువంటిది కనబడట్లేదండి, మనం డీటెయిల్స్ అన్ని ఎంటర్ చేశాక కనబడుతుంది. స్టూడెంట్ నేమ్ ఏంటి, దామిని. రోల్ నెంబర్ వన్ అనుకోండి. పెయిడ్ ఫీ ఎంత, twenty five thousand. And school డీటెయిల్స్కి వచ్చేసరికి తన యొక్క స్కూల్ ఏంటి, Hyderabad junior school. So save మీద క్లిక్ చేస్తున్నాను. చూడండి ఇక్కడ డ్యూ స్కూల్ ఫీ అనేటువంటిది ఎంత, సెవెంటీ ఫైవ్ థౌజండ్. ఇది లాక్ సింబల్తో ఉంటుంది. దీన్ని మనం ఎంటర్ చేసామా, ఎంటర్ చేయలేదు, ఇది ఆటోమేటిక్గా వచ్చింది. సో ఇది ఎలా క్యాలిక్యులేట్ చేసింది, స్టూడెంట్ డీటెయిల్స్లో ఉన్న ఒక ఫీల్డ్ తీసుకుంది, స్కూల్ డీటెయిల్స్లో ఉన్న ఒక ఫీల్డ్ తీసుకుంది. ఈ రెండు ఆబ్జెక్ట్స్ మధ్యన ఈ ఫార్ములా ఫీల్డ్ అనేటువంటిది వర్క్ అయి ఇక్కడ డ్యూ స్కూల్ ఫీ అనేటువంటిది మనకి సెవెంటీ ఫైవ్ థౌజండ్ అనేటువంటి ఆప్షన్ రావడం జరిగింది. నెక్స్ట్ ఇంకొక పర్సన్ ఎవరు, సపోజ్ అమల, తను చిన్న స్కూల్లో చదువుతుంది, ఒక టౌన్లో ఉన్నటువంటి స్కూల్లో. తన డీటెయిల్స్ ఎంటర్ చేసి చూద్దాం ఒకసారి. సో చూస్తే ఇప్పుడు ఇంకొక ఇలా క్లిక్ చేసినప్పుడు కనబడదండి, డీటెయిల్స్ అన్ని ఎంటర్ చేసిన తర్వాత మాత్రమే మనకు కనబడుతుంది. అమల తీసుకున్నాను, తన రోల్ నెంబర్ సెకండ్ సెకండ్ అనుకుందాం, paid fee twenty five thousand అనుకుందాం. తన యొక్క స్కూల్ డీటెయిల్స్కి వచ్చేసరికి ఏ స్కూల్లో చదువుతుందండి, రోఫో స్కూల్లో చదువుతుంది అని అనుకుందాం. సేవ్ మీద క్లిక్ చేశాను. సో ఇక్కడ ట్వంటీ ఫైవ్ థౌజండ్ అనేటువంటిది ఆటోమేటిక్గా రావడం జరిగింది. చూడండి, దీన్ని మనం ఎడిట్ చేయడానికి ఉండదండి, దీని మీద క్లిక్ చేసినా ఎడిట్ అవ్వదు. అంటే ఇక్కడ మనం ఏం చేసాము, ఫార్ములా ఫీల్డ్ను ఉపయోగించి మనం ఒకే ఆబ్జెక్ట్లో గనక వర్క్ చేసినట్లయితే దాన్ని ఏమో సింపుల్ ఫార్ములా అని అంటాము. రెండు ఆబ్ రెండు ఆబ్జెక్ట్లో మధ్యన ఉన్న ఫీల్డ్స్ మధ్యన కనుక మనం క్రియేట్ చేస్తే దాన్ని ఏమంటాము, మనం మనం దీన్ని క్రాస్ ఆబ్జెక్ట్ ఫార్ములా అని అంటాం. సో ఇక్కడ ఏం చేశారు, సపోజు ఇప్పుడు ఇక్కడ తీసుకున్నటువంటి ఆదిత్యకి అంటే చైర్మన్కి, సో ఇప్పుడు తనని ట్రాక్ చేయడం చాలా ఈజీ అవుతుంది కదా. ఇప్పుడు ఏ పర్సన్ ఎంత పే చేశారు, ఎవరెంత డ్యూ ఉన్నారు అనేటువంటిది తనకి ఈజీగా అర్థమైపోతుంది. ఓహో, ట్వంటీ ఫైవ్ థౌజండ్ పే చేశారు, ఇంకా ట్వంటీ ఫైవ్ థౌజండ్ పే చేయాల్సి ఉంది. మరి ఇంకా అదేవిధంగా నెక్స్ట్ దామిని విషయానికి వస్తే ట్వంటీ ఫైవ్ థౌజండ్ పే చేశారు, ఇంకా సెవెంటీ ఫైవ్ థౌజండ్ పే చేయాల్సి ఉంది. అంటే ఇలాంటి సందర్భాలలో మనం ఏం చేస్తాం, ఈ Formula field cross object formula అనేటువంటిది మనం ఉపయోగిస్తాము. So simple formula and cross object formula అనేటువంటిది మీకు క్లియర్గా అర్థమైంది అని అనుకుంటున్నాను. నెక్స్ట్ సెషన్లో ఏంటంటే if conditions మీద if conditions మీద వర్క్ అయ్యేటువంటి వాటి గురించి డీటెయిల్డ్గా మనం డిస్కస్ చేద్దాం. సో ఫార్ములా అనేటువంటిది ఏంటి? ఒక డేటా టైప్. సో దాని ద్వారా మనం ఫీల్డ్స్ని ఎలా మనం క్యాలిక్యులేట్ చేస్తామో చూసాం. సో ఓకేనా, మీకు ఏమైనా డౌట్స్ ఉంటే ఆ కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, నేను ఆన్సర్ చేసే ప్రయత్నం చేస్తాను. నేను ఇంతకుముందు అన్ని రికార్డ్స్లో చెప్తున్నట్టుగానే నేను ఏ క్లాస్ చెప్తున్నటువంటి classes very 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 basic level అండి. సో కొంత నాలెడ్జ్ ఉన్న వాళ్ళకి ఇది అంత యూస్ఫుల్గా ఉండదు. సో ఎవరైతే బేసిక్ నాలెడ్జ్ నుంచి నేర్చుకోవాలి అనుకుంటున్నారో, ఎవరైతే జీరో నుంచి నేర్చుకోవాలి అనుకుంటున్నారో వాళ్ళకి మాత్రమే ఇది యూజ్ అవుతుంది. ఓకేనా, thank you.